ఈరోజు ఆరాధన వర్తమానంలోకి మనం వెళ్ళబోయే ముందు మనం డిసెంబర్ నెల మొదటి వారం కంప్లీట్ చేసుకున్నాం కదండి. సో గడిచిన పదకొండు నెలల్లో మనం వెనక్కి తిరిగి చూసుకుంటే దేవుడు మనం చేసిన ప్రార్థనలో అన్నిటికీ జవాబిచ్చాడా? అన్నిటికీ ఇవ్వలేదు కదండి. దేవుడు కొన్నిటికి జవాబిచ్చాడు, కొన్నిటికి జవాబు ఇవ్వలేదు. జవాబు ఇచ్చిన ప్రార్థనలు బట్టి దేవుణ్ణి మనం స్తుతిస్తాం. జవాబు ఇవ్వలేని ప్రార్థనలు బట్టి ఏం చేయాలి? స్తుతించాలి. ఎందుకు స్తుతించాలి? అది మంచిదో కాదో దాన్ని బట్టి దేవుడు మనకి ఇచ్చాడు ఇవ్వలేదు. అంకుల్ చెప్పినట్టు దేవుడు తన సమయంలో వాటిని చేస్తాడు, మనం అనుకున్న సమయంలో కాకుండా కదండి. సో అదే ఆలోచనలు మనం ఉంచుకొని ఆరాధన కొరకు సహాయకరంగా కీర్తనలు ముప్పై నాలుగవ కీర్తన తొమ్మిది పది వచనాలు చదువుకుందాం. ముప్పై నాలుగవ కీర్తన తొమ్మిది పది వచనాలు. యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి, ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీ కొదవలేదు. సింహపు పిల్లలు లేమిగలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. అయితే ఈ వాక్యాన్ని మనం చూస్తా ఉన్నప్పుడు ఇక్కడ కీర్తనాకారుడు రాసే ముందు ఒక వాగ్దానాన్ని రాస్తున్నాడు పదవ వచనంలో. సింహపు పిల్లలు లేమిగలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. అయితే ఈ వాగ్దానాన్ని అర్థం చేసుకునేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు అనేది ఒకటే తీసుకోకూడదు. కానీ తొమ్మిదవ వచనంలో యెహోవా భయభక్ భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి, ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏ మేలు కొదువై ఉండదు. ఆయన యందు భయభక్తులు ఉంచడం అనే షరతు పాటించిన వారికి మాత్రమే ఈ వాగ్దానం వాళ్ళ జీవితంలో నెరవేరుతుంది అనేది మనం అర్థం చేసుకోవాలి. అయితే ఇక్కడ ఇచ్చిన షరతు భయభక్తులు కలిగి ఉండడం. దేవుని అందలి భయభక్తులు కలిగి ఉండడం అంటే ఏంటంటే, దేవుని దగ్గరికి నేను వెళ్తే దేవుడు నన్ను ఏదో చేసేస్తాడు, నన్ను చంపేస్తాడు అనే భయం కాదు. కానీ నేను పాపం చేస్తే దేవుడు దుఃఖపడతాడు, నేను పాపం చేస్తే దేవుడు నన్ను బట్టి ఆయాసపడతాడు, నేను పాపం చేసి దేవుణ్ణి దుఃఖపరచకూడదు అనే భయాన్ని కలిగి ఉండడం దేవుని అందలి భయభక్తులు అని మనం అర్థం చేసుకోవాలన్నమాట. అలాంటి భయభక్తులు ఒకప్పుడు మన జీవితంలో మనం చూసుకుంటే దేవుడిని దేవుడు దేవునికి భయభక్తులు కలిగిన జీవితం మనది కాదు. అయితే తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని అంగీకరించిన తర్వాత ఆయన యందు భయభక్తులు కలిగి ఉండడానికి దేవుడు మనకు సహాయం చేస్తున్నాడు. భయభక్తులు కలిగి ఉండడంలో ఎదగడానికి దేవుడు మనకి సహాయం చేస్తున్నాడు. అయితే అలా భయభక్తులు కలిగి ఉన్న క్రమంలో దేవుణ్ణి మనం ఆశ్రయించినప్పుడు ఆయన ఏ మేలు కొదువై ఉండదు అని చెప్తా ఉన్నాడు. అది ఎన్ఐవి are ఈఎస్విలో ఇలా ఉంటుంది అనమాట. But those who seek the Lord Lack no good thing. అయితే ఈరోజు మనం దేవుణ్ణి ఆరాధించాల్సిన విషయం ఏంటంటే, దేవుణ్ణి మనం ఆశ్రయించినప్పుడు ఆయన మన జీవితంలో చాలా పనులు చేశాడు కదండి. గడిచిన ఈ ఈ సంవత్సరంలో మనం ఒక పదకొండు నెలలు వెనక్కి వెళ్ళి చూసుకుంటున్నప్పుడు దేవుని మనం ఆశ్రయించి, దేవా ఇది పరిస్థితి అయ్యా, నువ్వు సహాయం చేయ్యా, నువ్వు కృప చూపించయ్యా, నువ్వు ఈ కార్యం మా జీవితంలో చెయ్యయ్యా అని చెప్పినప్పుడు దేవుడు ఆ మేలు మన జీవితంలో చేశాడు. అది ఆర్థికంగానే అవ్వచ్చు, జాబ్లో అవ్వచ్చు, ఫ్యామిలీ విషయంలో అవ్వచ్చు, ఇంకా చాలా విషయాల్లో దేవుడు మనకు సహాయం చేస్తూ వచ్చాడు. సో దాన్ని మనం గుర్తు చేసుకుంటూ మనం దేవుణ్ణి ఆరాధిద్దాం. అయితే ఇక్కడ కీర్తనాకారుడు రాస్తున్నప్పుడు సింహపు పిల్లలు లేమి గలవై ఆకలిగొనునని రాశాడు. సింహపు పిల్లలతోనే ఎందుకు కంపేర్ చేశాడు? గొర్రె పిల్లలు అని చేయొచ్చు, మిగతా ఏదైనా చేయొచ్చు కదా. సింహం అడవికి రాజు. సో అట్లాంటి సింహం అడవికి రాజు అయింది, తన పిల్లల్ని ఏ విధంగా అయినా పోషించగలదు. అట్లాంటి సింహపు పిల్లలే లేమి గలవై ఆకలి కొంటాయేమో కానీ నన్ను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదు అని దేవుడు చెప్తా ఉన్నాడు. అంటే దేవుడు మనకి ఎంత అష్యూరెన్స్ ఇస్తున్నాడో అనేది మనం దీని నుంచి అర్థం చేసుకోవచ్చు అనమాట. అయితే దేవుడు మన అవసరతలు తీర్చేవాడుగా ఉంటున్నాడు. అనుదినం కావాల్సిన మన ఆహారాన్ని ఇస్తున్నాడు, అనుదినం మనకు కావాల్సిన అవసరతలన్నీ తీరుస్తున్నాడు. వీటిని మనం జ్ఞాపకం చేసుకుందాం, దాన్ని బట్టి మనం దేవుణ్ణి స్తుతిద్దాం. అయితే దేవుడు మన జీవితంలో ఈ పదకొండు నెలల్లో జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు ఆయన ఆన్సర్స్ ఇచ్చిన, ఆయన జవాబు ఇచ్చిన ప్రార్థనలు బట్టి ఆయన స్తుతిద్దాం. జవాబు ఇవ్వలేని ప్రార్థనలు బట్టి కూడా ఆయన స్తుతిద్దాం. దేవా, నా జీవితంలో నువ్వు మేలులు చేసావు, అయితే నాకు ఏది అవసరమో అంతవరకే చేసావు, నాకు అవసరం లేనిది మీరు చేయకుండా నాకు దూరంగా ఉంచారు అనే దాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవుని స్తుతిద్దాం. ఇది నేను ధ్యానిస్తూ ఉన్నప్పుడు దేవుడు నా ముందుకు ఒక ఆలోచన తీసుకొచ్చాడనమాట. నేను బీటెక్ చదువుతా ఉన్నప్పుడు, నేను బీటెక్ జాయిన్ అవుతున్నప్పుడు నేను జేఎన్టీయూ కాకినాడలో సీట్ రావాలని చాలా ఆశపడ్డాను, చాలా ట్రై చేశాం, చాలా ఇది చేశాం. అయితే నా ర్యాంక్ వచ్చిన వాళ్ళకి చాలామందికి వచ్చింది. అయితే దేవుడు నా జీవితంలో అది ఇవ్వలేదు. దేవుడు నా జీవితంలో అది ఇవ్వకపోవడానికి తర్వాత నేను జేఎన్టీయూ విజయనగరంలో చదువుకుంటున్నప్పుడు దేవుని తెలుసుకోవడానికి దేవుడు కృప చూపించాడు. సో దేవుడు మనం అడిగిన ప్రార్థనలకి జవాబు ఇవ్వకపోవడం చాలాసార్లు మనకి తెలియదు, కానీ అది ఫ్యూచర్లో భవిష్యత్తులో మనం చూస్తాం అది చాలా మంచిదని. అయితే ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుని, దేవా నిన్ను ఆశ్రయించినప్పుడు నువ్వు నా జీవితంలో మేలులు చేసావు, నిన్ను ఆశ్రయించి నీ దగ్గరకు వచ్చినప్పుడు ఈ ప్రార్థన అంశాలు పట్టుకుని నీ దగ్గరకు వచ్చినప్పుడు దాన్ని స్తుతి అంశాలుగా మార్చావు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుని దేవుని విశ్వాస్యతను జ్ఞాపకం చేసుకుంటూ ఈ వాగ్దానాన్ని ఇంతవరకు దేవుడు మన జీవితంలో నెరవేర్చినందుకు ఆయన స్తుతిద్దాం. ఆరాధన కొరకు సమయం ఓపెన్గా ఉందండి.